హాయ్ అండి, నమస్తే. Welcome back to Dazzling Vishwaja. ఈరోజు నేను మొక్కజొన్నతో చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. అండ్ వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు డైలీ ఫుడ్లో ఈ చపాతీ తీసుకున్నారంటే వెయిట్ చాలా తొందరగా తగ్గుతారు. లేట్ చేయకుండా మొక్కజొన్న చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకుంటున్నాను. ఈ గిన్నె అయితే నాకు చాలా బాగా నచ్చింది. ముందు కాలంలో ఇవి ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళంట. ఇది ఇత్తడి గంజు. ఇత్తడి గంజుకు లోపల ఈ కళాయి కోటింగ్ ఉంటుంది. ఇందులో టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ బాగా వేడవ్వాలి, అప్పుడే ఇందులో పిండిని వేయాలి. వేడవక ముందు పిండిని వేయకూడదు. మొక్కజొన్న పిండి ఇది. మొక్కజొన్న పిండి పట్టించేప్పుడే ఇందులో కొద్దిగా రైస్ని యాడ్ చేసుకొని పట్టించుకోవాలి.
మొక్కజొన్నను పచ్చిగా ఉన్నప్పుడే ఒలుచుకుని ఎండలో ఆరబెట్టుకుని
బాగా ఎండిన తర్వాత కొద్దిగా రైస్ని యాడ్ చేసి ఇలా పట్టించుకోవచ్చు. మీకు అలా కుదరకపోతే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఆన్లైన్లో ఓన్లీ మొక్కజొన్న పిండి దొరుకుతుంది కాబట్టి అందులో కొద్దిగా రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకొని చేసుకోండి. ఇలా బాగా వేడయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వేసుకోవాలి. మీరు ఎన్ని వాటర్ అయితే తీసుకుంటారో ఆ వాటర్ మొత్తం అయిపోయేంత వరకు పిండిని యాడ్ చేసుకోవాలి. పిండి అనేది మరీ మెత్తగా ఉండకూడదు. స్టవ్ ఆఫ్ చేసి గంజును పక్కన పెట్టి మిగతా పిండినంతా యాడ్ చేస్తుంది. మీకు పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మెత్తగా అనిపిస్తే ఇంకొద్దిగా పిండిని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. చపాతీ పిండిలా కలుపుకోవాల్సిన అవసరం లేదు, ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్క చపాతీకి కావాల్సినంత పిండిని మాత్రమే తీసుకుని మెత్తగా కలుపుకొని చపాతీ చేసుకోవాలి. చపాతీ చేసుకోవడానికి ఒక గిన్నెలో మొక్కజొన్న పిండిని తీసుకున్నాను. చపాతీ చేసేప్పుడు ఈ పిండిని యూజ్ చేసి చపాతీ చేసుకోవాలి. చపాతీ పీటను రెడీగా పెట్టాను. ఈ చపాతీ పీటకు వాటర్ ఏమి ఉండకూడదు. చపాతీ కోసం పొడిపిండి, పిండి కలుపుకోవడానికి వాటర్, ఒక చపాతీకి కావాల్సినంత పిండి తీసుకుని వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకుని చపాతీ చేయాలి. ఈ చపాతీ మా అమ్మమ్మ చేస్తుంది. మా అమ్మమ్మ ఎలా చేస్తుందో నేను అది చూసి మీకు చెప్తున్నాను. అమ్మమ్మ వాళ్ళు ముందు రైస్ కన్నా ఎక్కువ ఈ రొట్టె, జొన్న రొట్టె ఎక్కువగా తినేవాళ్ళంట. చూసారు కదా, పిండి వేడిగా ఉన్నప్పుడే కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ, ఇవి కూల్ వాటర్, హాట్ వాటర్ కావు, కూల్ వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేస్తూ పిండిని బా ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే చపాతీ అంత బాగా వస్తుంది. పిండిని సరిగ్గా కలుపుకోకపోతే చపాతీలు విరిగిపోతాయి. అందుకని పిండిని బాగా కలుపుకొని చపాతీ చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్లా చేసుకున్న తర్వాత ఈ బాల్ పైన పొడిపిండిని చల్లుకోవాలి. పొడిపిండిని చల్లుకున్న తర్వాత ఇలా ఫింగర్స్తో ఇలా చేసుకోవాలి. ఇది పాతకాలం స్టైల్, చాలా బాగుంటుంది ప్రాసెస్. పొడిపిండి చల్లకుండా చేస్తే మన హ్యాండ్స్కి అతుక్కుంటుంది పిండి. సో అందుకని పొడిపిండిని చల్లుకున్న తర్వాత ఇలా చేయాలి. ఇలా చేసిన తర్వాత పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా పిండిని తీసేసింది. పీట మీద పొడిపిండిని చల్లుకుని ఇప్పుడు హ్యాండ్తో చపాతీని చేసుకోవాలి. మీకు హ్యాండ్తో చేయడం కష్టం అనిపిస్తే చపాతీ కర్రతో ఎక్కువ పిండి వేసి మెల్లిగా చేయండి. అమ్మమ్మకు బాగా అలవాటు కాబట్టి ఇలా హ్యాండ్తో చేస్తుంది. రింగ్ తీసేసి చేయమంటే చేయలేదు, సో అందుకని చపాతీకి డిజైన్ అయితే వస్తుంది, రింగ్ డిజైన్.
ఇలా చపాతీ చేస్తుండగా ఎడ్జెస్ ఏమైనా పగిలినట్టు అనిపిస్తే ఈ విధంగా పలిగిన ఎడ్జెస్ని సెట్ చేసుకోండి. చపాతీ అయితే చాలా సన్నగా వస్తుంది. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఇలా హ్యాండ్తో చేసుకుని తీసేప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీయాలి, లేదంటే విరిగిపోతుంది. వేడి వేడి తవా పైన వేసుకోవాలి, లేదంటే చపాతీ అతుక్కుంటుంది. ఈ చపాతీ వేయగానే వెంటనే వాటర్తో ఇలా తుడవాలి. హ్యాండ్ యూజ్ చేసి వాటర్ని అప్లై చేయడం కష్టం అనిపిస్తే చిన్న క్లాత్ని వాటర్లో డీప్ చేసుకుని ఆ క్లాత్కి ఉన్న వాటర్ని చపాతీ పైన అప్లై చేసినా సరిపోతుంది. ఇలా ఒక చపాతీ పెనం మీద వేయగానే ఇంకో చపాతీకి పిండి రెడీ చేసుకోవాలి. తవా వేడిగా ఉండాలి అండ్ ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచే ఈ చపాతీని ప్యాన్ పైన వేయాలి. చపాతీ వేయగానే వెంటనే తిప్పకూడదు, చపాతీ విరిగిపోతుంది. సో అందుకని వన్ మినిట్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు ఇంకో వైపుకు టర్న్ చేసుకోవాలి చపాతీని. రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా బాగా కాలేంత వరకు హై ఫ్లేమ్లోనే కాల్చుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఎడ్జెస్ని బాగా కాల్చుకోవాలి. మిడిల్లో బాగా కాలినా కూడా ఎడ్జెస్ అనేవి పిండి పిండిగా ఉంటాయి. సో అందుకని ఎడ్జెస్ని బాగా కాల్చుకోవాలి. Healthy and tasty mokkajonna chapathi ready. ఈ చపాతీలను ఒకదానిపైన ఒకటి వేస్తే మెత్తగా ఉంటాయి. మీకు క్రిస్పీ క్రిస్పీగా కావాలనుకుంటే ఇలా ఆరబెట్టుకోండి. ఈ చపాతీల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంత మంచి healthy food ఇంత tasty గా చేసుకొని తింటే ఇంకేం కావాలి చెప్పండి. ఈ చపాతీని ఏ కర్రీతో తిన్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే ఎగ్ కర్రీతో, మిల్ మేకర్ కర్రీతో తిన్నాను. లేట్ చేయకుండా మీరు ఈ healthy recipe ని ట్రై చేసి టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ చూసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు కనుక ఈ video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.